నేను శుభ్రంగా భోజనం చేయడం కంటే ఆ టైంలో కూడా నేను దేవునితో గడిపితే బాగున్ను అనిపించి భోజనాన్ని పక్కన పెట్టి అయితే బైబిల్ చదువుకోవడం లేదా ప్రార్థన చేసుకోవడం, ఈ రెండిట్లో ఇన్వాల్వ్ అయితేనే మనం ఉపవాసం ఉన్నట్టు. రెండు పూట్ల భోజనం చేయడం మానేసిన ఆ టైంను కనుక మనం ప్రార్థనలో కానీ వాక్యంలో కానీ గడపకపోతే, అనగా దేవునితో గడపకపోతే అసలు ఉపవాసమే కాదు. ఎఫెసీ రాసిన పత్రికలో, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం ఎవరన్నా ఒకరు చదవండి. 6వ అధ్యాయము 18వ వచనం ఒకరు చదవండి మొదటిగా.
ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మరియు నేను దేనిని
చాలు. గత 3-4 వారాలుగా ప్రార్థన గురించి మనం చూస్తున్నాం. అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటందును, ప్రార్థన చేయుటందును ఎడతెగక ఉండిరి అన్న మాటను బట్టి ప్రార్థన గురించే గత 4 వారాలుగా మనం చూసుకుంటున్నాం. అందులో గత వారం ఉపవాస ప్రార్థన గురించి కొన్ని విషయాలు చెప్పాను. అపోస్తలుడైన పౌలు ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు అన్నాడు. ప్రతి విధమైనటువంటి ప్రార్థన. ప్రార్థన అనగానే ఒకే రకమైన సహజంగా మనం అనుకుంటాం, కానీ ప్రార్థన అంటే ప్రతి విధమైన ప్రార్థన అంటున్నాడు. అందుకే అంటే ప్రార్థనలో అనేక విధాలు ఉన్నాయి కనుక దాని గురించి మనం చూస్తున్నాం. అందులో ఇక్కడ ఉపవాస ప్రార్థన గురించి మనం చూస్తున్నాం. ఉపవాస ప్రార్థన అంటే కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక అంశం. చాలామందికి ఉపవాస ప్రార్థన గురించినటువంటి జ్ఞానం ఉండదు. చాలామంది చేస్తారు, కానీ జ్ఞానం లేకపోవడాన్ని బట్టి, జ్ఞానానుసారము లేకపోవడాన్ని బట్టి ఆ యొక్క ఉపవాస ప్రార్థన వల్ల ఎటువంటి ప్రయోజనము వారికి ఉండదు. అందుకని ఉపవాస ప్రార్థన గురించి గత వారం చెప్పాను. ఈ వారం కూడా ఉపవాస ప్రార్థన గురించి కొన్ని విషయాలు మనం చూద్దాం. ఒకసారి మత్తయి సువార్త కూడా చూద్దాం. చూడండి, మరొకరు చదవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనం చదవండి దయచేసి.
మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె ముక్కు ముక్కలై ఉండకుడి. తాము ఉపవాసం చేయుచున్నట్లు మనుషులకు నుండి వారు తమ ముఖములు వికారం చేసుకుందురు. వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
చాలు. ఇక్కడ యేసు ప్రభు 5వ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు, మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ వచనం నుండి చూస్తున్నప్పుడు ఇక్కడ ప్రార్థన గురించినట్టు కొన్ని విషయాలు చెప్తూ వచ్చారు, బోధిస్తూ. ఆ తర్వాత వెంటనే ఉపవాసంతో చేసేటువంటి ఆ ఉపవాసాన్ని గురించి కూడా యేసు ప్రభు ఇక్కడ 16వ వచనంలో మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ ఉపవాసం ఎలాగో చేయకూడదో కూడా చెప్పారు ఆయన. అలాగే కొంచెం పైన కూడా మనం అయితే ప్రార్థన ఎలాగ చేయకూడదో కూడా చెప్పారు ఆయన. అంటే దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే దేవుని యొక్క కార్యములు చేయకూడనటువంటి ఒక పద్ధతి ఉంది. చేయకూడనటువంటి ఒక పద్ధతిలో చాలామంది చేసుకెళ్తుంటారు. అందుకనే యేసు ప్రభు ఇక్కడ మొదటగా ప్రార్థన గురించి చెప్పినప్పుడు కానీ ఉపవాసం గురించి చెప్పినప్పుడు కానీ ఎలాగ చేయకూడదో చెప్పారు, ఆ తర్వాత ఎలాగ చేయాలో చెప్పారు. సో దాన్ని బట్టి మనం ఏం గ్రహించాలంటే మనం చేసేదే కరెక్ట్ అని ఎప్పుడు మనం అనుకోకూడదు. ఒకసారి మనం చేసేదే సరి కానటువంటి ఒక కార్యమై ఉండొచ్చు. దేవుడు చెప్పినటువంటి పద్ధతిలో కాకుండా మన జ్ఞానాన్ని బట్టి కూడా చేస్తూ ఉండొచ్చు. కనుక చేయకూడనటువంటి పద్ధతి ఉంది, చేయాల్సిన పద్ధతి కూడా ఉంది. ఇప్పుడు ఏ పద్ధతి అయినా ఒకటే అనుకుంటే ఎలాగైనా చేయొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ యేసు ప్రభు ఇలా చేయండి అని బోధించారు అంటే ఖచ్చితంగా మనం అలాగనే చేయాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఉపవాస విషయానికి వచ్చేసరికి కూడా అంతే, ఉపవాసం ఎలా చేయకూడదో కూడా చెప్పారంటే అర్థం ఏంటంటే ఉపవాస ప్రార్థనలో కూడా తప్పుడు రకము ఉంది. సో కాబట్టి ఇప్పుడు మనము ఉపవాసం ఉంటున్నాము అని చెప్పుకుంటే సరిపోదు, అది చేసేది వాక్య ప్రకారం చేస్తాం లేదా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇలా ఎలా చేయకూడదు యేసు ప్రభు చెప్పారు, అది ఎలా చేయాలో కూడా చెప్పారు. అందుకనే మనం నేర్చుకుంటున్నాం వాక్యాన్ని. ఉపవాస ప్రార్థన ఎలాగ చేయాలి, అసలు ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు జరిగేటువంటి కార్యం ఏంటి? ఇప్పుడు ఉపవాసం ఉంటున్నా అంటే మనం భోంచేయడం మానేస్తాను, కానీ అసలు అందులో జరిగేటువంటి ఆత్మీయ విషయాలు ఏంటి, భౌతిక సంబంధ విషయాలు ఏంటి? భౌతిక సంబంధంగా చూసుకుంటే కీర్తన గ్రంథంలో గత వారం మనం చదివాం 35వ అధ్యాయం 13వ వచనంలో అక్కడ చూస్తే, ఉపవాసం చేత మా ప్రాణమును మేము ఆయాసపరుచుకుని చున్నామంటున్నాడు అక్కడ భక్తుడు. ఉపవాసంలో ఏం చేస్తున్నాను తెలుసా? 35:13 ఉంది కీర్తనలో. ఉపవాసంలో అంట మనము మన ప్రాణమును ఆయాసపరుచుకుంటున్నాం అంటే అర్థం ఏంటంటే, ప్రాణం అన్నప్పుడు వేరేగాని కాదు, బేసిక్ మన శరీరం సంబంధించింది. అంటే ఆత్మ కాకుండా ప్రాణము శరీరంకి సంబంధించి, అంటే మనస్సునకు కానీ శరీరానికి సంబంధించిన దాన్ని మనం ఆయాసపరుచుకుంటున్నాం. అంటే ఈ శరీరాన్ని మనం బలహీనపరుచుకుంటూ ఉన్నామంట. అది బేసిక్గా అర్థం. ఇప్పుడు చూడండి, పాత నిబంధన గ్రంథంలో కూడా చాలామంది వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఉపవాసం ఉన్నప్పుడు వాళ్ళ ప్రాణమును ఆయాసపరుచుకునేవాళ్ళు. అంటే వాళ్ళకి బాధ కలిగినప్పుడు, వాళ్ళకి ఇబ్బంది కలిగినప్పుడు, ఏదైనా జరగకుండా కార్యం జరిగినప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఉపవాసం ఉండి గోనె బట్ట ధరించుకొని చాలా సందర్భంలో బూడిద నెత్తి మీద వేసుకొని వాళ్ళు అలా మౌనంగా కూర్చొని ఉండేవాళ్ళు.
దాని మీనింగ్ ఏంటంటే వాళ్ళకి బాధ కలిగింది, ఆ బాధను వాళ్ళు అలాగ వ్యక్తపరుస్తూ వాళ్ళ ప్రాణమును వాళ్ళు ఆయాసపరుచుకున్నారనమాట. కనుక ఉపవాసంలో జనరల్గా ఫిజికల్గా జరిగేది ఏంటంటే మన ప్రాణమును ఆయాసపరుచుకుంటున్నాం. ఇప్పుడు దాని మీనింగ్ ఏంటి, ఎందుకని ప్రాణం ఆయాసపరచుకోవాల్సిన అవసరం ఏంటంటే ఒక్కొక్కసారి ఈ ప్రాణం అనేటువంటిది మన ఆత్మను ఎంతగానో డామినేట్ చేస్తుంది. మన ప్రాణం అనగా మన మనస్సు మన యొక్క ఆత్మను ఎంతగానో డామినేట్ చేస్తుంది. డామినేట్ చేస్తే మనం ఏం చేయాలంటే ఈ ప్రాణమును అనగా ఈ శరీరాన్ని కానీ మనస్సును కానీ కంట్రోల్లో పెట్టుకుంటూ కొరకు ఈ శరీరాన్ని నల్లగొట్టుకోవడానికి మనం ఉపవాసం ఉంటున్నాం. ఎందుకంటే ఒక్కోసారి ప్రతిసారి అంటున్నాం, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ బాడీకి కొంచెం ఎక్కువ సుఖం వచ్చినప్పుడు, ఎక్కువ సుఖంగా ఈ శరీరం బ్రతుకుతున్నప్పుడు ఆత్మీయ విషయముల మీద కఠినంగా మనం మారిపోతుంటాం. ఆత్మీయ విషయాల మీద మనం కఠినంగా మారిపోతుంటాం. అందుకని ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి మనము ఉపవాసం దాన్ని కూడా మనం అలవాటు చేసుకోవాలి. బేసిక్ దాని మీనింగ్ ఏంటి, ఉపవాసం ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే మన శరీరాన్ని మనం లోపరుచుకుంటున్నాం. అది ఎందుకంటే శరీరం ఒక్కొక్కసారి ఎక్కువగా తను తాను హెచ్చించుకుంటూ ఉంటుంది. ఒక్కోసారి మన మనస్సు కూడా క్రీస్తు జ్ఞానమునకు లోబడకుండా తను తాను హెచ్చించుకునే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు ఏం చేస్తామంటే ఈ శరీరాన్ని ఈ మనస్సుని ఉపవాసం ద్వారా మనం లోపరుచుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అసలు శరీరము దేవుని చిత్తానికంటే ఎక్కువగా సుఖపడుతుందని, ఈ మనస్సు దేవుని యొక్క జ్ఞానం వ్యతిరేకంగా లేస్తున్న విషయాన్ని ముందు గ్రహించాలి. అది గ్రహిస్తే అప్పుడు మనం ఉపవాసం ఉండగలం. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే చాలా మంది అసలు గ్రహించను కూడా గ్రహించరు. కానీ ఒకటి చూడండి, దేవుని చిత్తం చేయాలనుకున్నప్పుడు మన మనస్సు కానీ మన శరీరం కానీ కొంచెం కనుక సహకరించకపోతే దాని అర్థం ఏంటంటే ఈ బాడీ లేదా ఈ మనస్సు దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా లేస్తుందని. అప్పుడు వెంటనే ఏం చేయాలంటే దీన్ని మనం డామినేట్ చేయాలి. ప్రతి ఆలోచన చెరపట్టి అని బైబిల్లో పౌలు అంటున్నాడు. అంటే ఏం చేయాలి తెలుసా, మనం చెరపట్టి అంటే అర్థం ఏంటంటే దాన్ని బంధించాలి. అంటే మనం చెప్పినట్టుగా చేయాలి కానీ శరీరం చెప్పినట్టుగా మనం చేయడం కాదు. ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. ఇప్పుడు చూడండి, అంటే అర్థం ఏంటంటే గెత్సెమనే తోటలో అక్కడ ఉన్నటువంటి మాట, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. అందుకేం తెలుసు, ఇప్పుడు శరీరం బలహీనం అంటే అర్థం ఏంటంటే శరీరం నిజంగా వీక్ ఉందని కాదు, ఈ శరీరం ఆత్మ చెప్పింది చేయడానికి సహకరించట్లేదు. సో అప్పుడు ఏం చేయాలి, శరీరాన్ని మనం నలగొట్టుకోవాలి, శరీరాన్ని కంట్రోల్ పెట్టుకోవాలి. మంచి సైనికుని వల్ల పోరాడమని బైబిల్లో పౌలు తిమోతికి చెప్తున్నాడు. కానీ అందుకని శరీరాన్ని కంట్రోల్ పెట్టుకోవడానికి మనం ఉపవాసం ఉంటున్నాం. అయితే కేవలం భౌతిక సంబంధ కారణాలకి ఇందులో చాలా ఆత్మీయ విషయాలు కూడా ఇందులో ఉంటూ ఉన్నాయి. అందుకని చూడండి, ఉపవాసం బేసిక్గా ఏ సందర్భంలో ఉండాలని బైబిల్లో మనం చూస్తే ఏ సందర్భంలో ఎక్కువగా ఉపవాసం ఉన్నారో తెలుసా? వాళ్ళకి ఎక్కువగా బాధ కలిగినప్పుడు, లేదా వాళ్ళ జీవితంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి సందర్భం ఏర్పడినప్పుడు వాళ్ళు ఉపవాసంతో దేవుని సన్నిధానంలో గడపడం మనం చూస్తాం. సో జనరల్గా శనివారం కాబట్టి ఉపవాసం అని కాదు, లేదా ఇంకేదో అని ఈస్టర్ గుడ్ ఫ్రైడే కాదు, లేదా లెంట్ డేస్ అని ఉపవాసం కాదు.
బైబిల్లో వాళ్ళు ఏ సందర్భాల్లో ఉపవాసం ఉన్నారో మనం చూస్తే దాన్ని చాలా ఎగ్జాంపుల్స్ చెప్పాలి, చెప్తే టైం సరిపోగా చెప్పట్లేదు. యోబుకి బాధ కలిగింది, తన జీవితం అనుకున్న సంఘటనలు బాధ కలిగింది, ఉపవాసం ఉన్నాడు. అలానే యెహోషాపాతు కాలంలో శత్రువులు దండెత్తి వస్తున్నారన్నప్పుడు వారి రాజ్యము పోగొట్టినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉన్నారు, పిల్లలతో సహా వాళ్ళు ఉపవాసం ఉన్నారు. కనుక ఒక ప్రత్యేకమైన సందర్భాలు వచ్చినప్పుడు వాళ్ళు ఎలాగైనా సరే దేవునిలో వాళ్ళు కనిపెట్టి దేవుణ్ణి ఎలాగైనా సరే పొందుకోవాలి అనేటువంటి ఆలోచన వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళు దేవునితో గడపాలనుకున్నప్పుడు వాళ్ళు ఉపవాసం ఉన్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది సేవకులు కానీ విశ్వాసులు కానీ శనివారం అన్నా కానీ ఉపవాసం ఉంటున్నామంటారు. ఉపవాసం అన్నీ అందుకని నేను తిన్నాను అంటారు. అంటే ఏం తినట్లేదు, కానీ ఏం తిన్నది మాత్రం అది ఉపవాసం, అది నిరాహార దీక్ష ఉద్యమం, కానీ అది ఉపవాసం అయితే కాదు, అది ఆత్మ సంబంధ ఉపవాసం అయితే కాదు. అది ఆత్మ ఉపవాసంలో బైబిల్ చెప్పేటువంటి ఉపవాసంలో కేవలం భోజనం చేయకపోతే నువ్వు ఉపవాసం ఉన్నాను దేవుడు చెప్పట్లేదు. ఎందుకంటే పౌలు తనకు వచ్చిన శ్రమల గురించి కొరింథీ పత్రికలో మాట్లాడుతున్నప్పుడు ఆకలి దప్పులతోనూ అంటాడు, ఉపవాసముతోనూ అంటాడు. అంటే అర్థం ఏంటి? నీకు తిండి లేదు కాబట్టి తింటలేదు అన్నప్పుడు దానికి ఉపవాసం పేరు పెట్టకూడదు. పౌలు అంటాడు అక్కడ క్లియర్గా ఆకలి దప్పులతో అంటాడు. ఇప్పుడు ఆకలి దప్పులు అంటే ఆహారం లేదు, వాటర్ లేదు అక్కడ. బేసిక్ దాన్ని కూడా ఒక్కోసారి మనం ఉపవాసం అంటాం. కానీ పౌలు దాని ఉపవాసం అనలేదు. ఆకలి దప్పులతోనూ ఉపవాసములతోనూ జాగారములతోనూ అన్న శ్రమల గురించి లిస్ట్ చెప్తున్నాడు. అందులో అంటాడు ఆకలి దప్పులు అంటాడు, ఉపవాసం అంటాడు. అంటే రెండు పూర్తిగా వేరనమాట. కాబట్టి నాకు భోంచలేదు అనిపించలేదు కాబట్టి అది ఉపవాసం అనుకుంటే కుదరదు. లేదా నాకు ఆకలి కాబట్టి నేను ఆ పూట భోంచేయకపోతే నేను ఉపవాసం ఉన్నానని కాదు అర్థం. బైబిల్ బోధించే దాంట్లో ఉపవాసంలో కేవలం భోంచేయకుండా ఉంటే నువ్వు ఉపవాసం ఉన్నాను అర్థం కాదు. భోంచేయడం మానేసి వేరే కార్యాల్లో ఇన్వాల్వ్ అయితేనే అది ఉపవాసం. భోజనం మానేసి ఆత్మీయ విషయాలు ఇన్వాల్వ్ అయితేనే అది ఆత్మ ఉపవాసం. అందుకే నాకు చూద్దాం చూడండి ఒక వాక్య భాగాన్ని జెకర్యా గ్రంథంలో ఉండి, ఇది గత వారం కొన్ని విషయాలు చెప్పాను కానీ మరికొన్ని విషయాలు ఈరోజు చూద్దాం. జెకర్యా గ్రంథం 7వ అధ్యాయము 5వ వచనం నుండి చదువుకుందాం. ఇక్కడ దేవుడు ఇజ్రాయెల్ ప్రజలతో జెకర్యా ద్వారా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చూడండి, వాళ్ళు కూడా ఉపవాసం ఉంటున్నారు, వాళ్ళు కూడా ఉపవాసం ఉంటున్నారు. అయితే ఇప్పుడు ఆ ఉపవాసం గురించి దేవుడు కామెంట్ చేస్తున్నాడు. జెకర్యా ద్వారా దేవుడు ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడుతున్నాడు. మాట్లాడితే అక్కడ దేవుడు అంటున్నాడు, మీరు ఉపవాసం ఉన్నప్పుడు నా యందు భక్తి కలిగే మీరు ఉపవాసం ఉన్నారా? చూసారా, మీరు ఉపవాసం ఉన్నప్పుడు నా మీద భక్తి ఉండే మీరు ఉపవాసం ఉన్నారా అంటూ దేవుడు అంటున్నాడు. మీరు భోజనం చేసినప్పుడు లేదా మీరు పానం చేసినప్పుడు స్వప్రయోజనమునకే మీరు దాన్ని చేశారు. కానీ మీరు ఉపవాసం ఉన్నప్పుడు నా యందు భక్తి కలిగి మీరు లేరు ఉపవాసం, దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి, ప్రస్తుత కాలంలో మనం చేస్తున్న ఉపవాసం కంటే జనరల్గా చెప్పుకుంటే ఆ రోజుల్లో యూదులు ఇజ్రాయెల్ ప్రజలు చేస్తున్న ఉపవాసం చాలా ఖచ్చితంగా ఉంటుంది. మనం ఒక్కోసారి ఉపవాసం అంటే కానీ ఒక్కోసారి అది ఉపవాసం కాదు. కానీ ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళు ఉపవాసం అని చెప్పడం ఖచ్చితంగా నిజంగానే వాళ్ళు అసలు భోజనం ముట్టుకునే వాళ్ళు కాదు. వాళ్ళు యూదులు ఏంటంటే వాళ్ళకున్నటువంటి ఒక మంచి విషయం ఏంటంటే, వాళ్ళు దాన్ని చేయాలన్నప్పుడు చేసే విషయంలో వాళ్ళు ఖచ్చితంగా దాన్ని చేసే తీరతారు. ప్రాబ్లం ఏంటంటే దాని మీనింగ్ని వాళ్ళు మిస్ అవుతున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? దాన్ని ఖచ్చితంగా చేయాలి, దాని మీనింగ్ కూడా మనము తెలుసుకున్నప్పుడు అది ఆశీర్వాదం. ఇప్పుడు ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీరు చేస్తున్నారు కానీ మీకు నా మీద భక్తి ఉండి మీరు చేస్తున్నారు ఆ ఉపవాసాన్ని. మీరు ఏం చేసినప్పటికీ స్వప్రయోజనం కొరకు మీరు చేస్తున్నారు. మీరు భోజనం చేసిన స్వప్రయోజనం కొరకు, మీరు ఉపవాసం ఉన్న స్వప్రయోజనం కొరకే, మీరు ఏం చేసినా మీ కొరకు మీరు చేస్తున్నారు కానీ నా కొరకు మీరేమీ చేయట్లేదు. అంటే అర్థం ఏంటంటే దేవుడు తన కొరకు తన బిడ్డలు భోజనం చేయకుండా ఆకలితో ఉండాలంటే దేవుని యొక్క ఆలోచన అంటే కాదు. ఏ తల్లిదండ్రులు కూడా వాళ్ళ బిడ్డలు ఆకలితో వాళ్ళతో గడపాలని ఏ తల్లిదండ్రులు అనుకోరు, దేవుడు కూడా అనుకోడు. కానీ ఉపవాసం వేరే మీనింగ్ ఉంది. మీరు నా యందు భక్తి కలిగి ఉపవాసం ఉన్నారంటే మీరు నా కోసం భోజనం మానలేరు అంటలేదు దేవుడు. అక్కడ ఉపవాసం ఉన్నప్పుడు వీళ్ళు ఉండాల్సినట్టుగా వీళ్ళు లేరు. ఉపవాసం ఉన్నప్పుడు ఉపవాసం ఉండే వ్యక్తి ఎలాగ గడపాలి? జస్ట్ భోజనం చేయడం మానేస్తే సరిపోదా అంటే దేవుడు అన్నాడు, జస్ట్ నువ్వు భోజనం చేయడం మానేస్తే సరిపోదు, ఆ విషయాలు మానేసి వేరే విషయాలు చేయాలి. ఏంటదంటే చూడండి, ఇక్కడ చివరి వచనంలో ఇక్కడ అంటున్నాడు, 7వ వచనంలో చూస్తే, యెహోవా ప్రకటన చేసిన ఆజ్ఞలను మీరు మనస్సునకు తెచ్చుకొనకుండా వచ్చునా. అంటే చూడండి, ఏం తెలుసా దేవుడు అంటున్నాడు, మీరు ఉపవాసం ఉన్నప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలు మీరు మనస్సును తెచ్చుకొనకుండా మీరు ఉపవాసం ఉండొచ్చా అంటే ఏమంటున్నాడంటే, మీరు ఉపవాసం ఉన్నారని చెప్పుకుంటున్నారు, ఊరినే తిరుగుతున్నారు, కానీ దేవుడు ఏమంటున్నాడంటే మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీరు వాక్యాన్ని మీరు స్మరించట్లేదు, మీరు వాక్యాన్ని మీరు మనసులో పెట్టుకోవట్లేదు, వాక్యం గురించి మీరు ఆలోచన చేయట్లేదు. మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఆ భోజనం చేసేటువంటి అరగంట సమయాన్ని కూడా, లేదా వండుకునే గంట సమయాన్ని కూడా మీరు నాతో గడపాలనేటువంటి ఆలోచనతో మీరు ఉపవాసం ఉండట్లేదు. మీరు ఉపవాసం ఉండడం కోసం ఉపవాసం ఉంటున్నారు, కానీ ఆ భోజనం మిస్ చేసేది నా మీద మీకు ఎక్కువ ఆశ కలిగి మీరు ఆ భోజనాన్ని మిస్ చేసినటువంటిది కాదు అంటున్నాడు దేవుడు. ఉపవాసం ఎందుకుంటాం తెలుసా? ఓ టైంలో ఏంటంటే మన జీవితంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి ఏం చేస్తామంటే, ఒక్కొక్కసారి ఈ భౌతిక సంబంధమైనటువంటి కార్యముల కంటే ఈ ఆత్మీయ విషయాలు ఎక్కువ గడపాలని మనకు అనిపిస్తుంది. అంటే సడన్గా ఏంటంటే ఒక రోజున దేవుడు నా మనసులో బహుశా ఏదో కార్యం జరిగించడాన్ని బట్టి ఎందుకనో ఏమవుతుంది, సడన్ నాకు ఎందుకనో ఆ టైంకి భోజనం మీద ఇంట్రెస్ట్ ఉండదు, నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. అప్పుడు ఏమనిపిస్తుందండి నాకు, నేను శుభ్రంగా భోజనం చేయడం కంటే ఆ టైంలో కూడా నేను దేవునితో గడిపితే బాగున్ను అనిపించి భోజనాన్ని పక్కన పెట్టి అయితే బైబిల్ చదువుకోవడం లేదా ప్రార్థన చేసుకోవడం, ఈ రెండిట్లో ఇన్వాల్వ్ అయితేనే మనం ఉపవాసం ఉన్నట్టు. రెండు పూట్ల భోజనం చేయడం మానేసిన ఆ టైంను కనుక మనం ప్రార్థనలో కానీ వాక్యంలో కానీ గడపకపోతే, అనగా దేవునితో గడపకపోతే అసలు ఉపవాసమే కాదు.
అందుకని అంటాను, ఇప్పుడు ఉపవాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అంటే, నువ్వు భోజనం చేయడం మానేస్తే ఉపవాసం స్టార్ట్ అయింది అంటారు కాదు. నేను ఈరోజు భోజనం చేయను, నేను దేవునితో గడుపుతానని నువ్వు అనుకొని, ఎప్పుడైతే నిన్ను ప్రత్యేకపరుచుకొని ఈ లోక సంబంధమైన కార్యాన్నింటినీ పక్కన పెట్టి, అయితే నువ్వు బైబిల్ దగ్గర స్టార్ట్ చేస్తావో లేదంటే ప్రార్థన దగ్గర స్టార్ట్ చేస్తావో, అప్పుడు ఉపవాసం బిగిన్ అయినట్టు. ఇప్పుడు చూడండి, శనివారం నేను ఉపవాసం ఉంటున్నాను, కానీ పగలంతా నేను ఖాళీగా ఏదో పని చేసుకుంటూ, జనరల్గా ఉన్నటువంటి విషయాలు చూసుకుంటూ, రోడ్డు మీద తిరిగితే ఏదో పని చేసుకుంటూ, ఇప్పుడు 2 గంటలకు బయలు పట్టున్నాను మధ్యాహ్నం. ఇప్పుడు చెప్పు, నేను ఆ 2 గంటలు నేను ఉపవాసం ఉన్నట్టేనా? కాదు. ఉదయం నుంచి లేచిన దగ్గర నుండి 2 గంటల ఉపవాసం ఉన్నట్టు రాదు అది. నేను భోజనం చేయలేదు అంతేగాని ఉపవాసంలోకి రాదు అది, ఆత్మసమ ఉపవాసంలో రాదు. ఆత్మసమ ఉపవాసం ఎప్పుడు వస్తుంది అంటే, నేను అది పక్కన పెట్టేసిన అది ఇమ్మీడియట్గా ఎప్పుడైతే నేను ఏ టైంలో అయితే నేను బైబిల్ పట్టుకుంటానో, ఏ టైంలో అయితే నేను ప్రార్థన స్టార్ట్ చేస్తానో, ఈ రెండింటిలో ఏదో దాంట్లో ఇన్వాల్వ్ అవడం స్టార్ట్ చేసినప్పుడు ఉపవాసం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మరి ఉపవాసం ఎప్పుడైపోతుందండి అంటే, ఎప్పుడైతే నేను రెండు పక్కన పెట్టేసి మళ్ళీ నా సొంత కార్యంలో పడిపోతానో ఆ టైంలో ఉపవాసం క్లోజ్ అయిపోతుంది. నేను మధ్యాహ్నం భోంచేంత మాత్రం, రాత్రి భోంచేంత మాత్రం ఆ రోజంతా నేను ఉపవాసం నన్ను లెక్కలోకి రాదు. ఉపవాసం ఏంటంటే ఆ రోజు ఎందుకన్నా భోజనం మీద ఇంట్రెస్ట్ తగ్గింది, దేవుని మీద ఇంట్రెస్ట్ పెరిగింది, ఆత్మీయ విషయాల మీద ఆకలి దప్పులు ఉన్నాయి. కాబట్టి దాంతో పోల్చుకున్నప్పుడు ఇది పెద్ద ఇష్యూ కాదనిపించింది మనకి. అప్పుడు ఏం చేస్తుంది తెలుసా, దీన్ని పక్కన పెట్టేస్తే దాని ముందు ఇదంతలో ఒకసారికి ఏమైందనుకో దీన్ని పక్కన పెట్టేస్తున్నాం. అందుకంటే ఇక్కడ ఎందుకని బలవంతం లేదు. ఇప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు ఎలా ఉండాలో దేవుడు చెప్పాడు, కానీ మీరందరూ ఉపవాసం ఉండే తీరాలని ఎక్కడ దేవుడు చెప్పలేదు. మీరు ఉపవాసం చేయనప్పుడు అన్నారు, మీరందరూ ఉపవాసం ఉండండి అని దేవుడు ఎక్కడ కమాండ్ లాగా ఆజ్ఞలాగా ఎక్కడ బైబిల్ మనం చూడం. అందుకనే మీ ఉపవాసం ఉండే తీరాలని చెప్పను, కానీ ఉపవాసం ఉండాలనుకున్నప్పుడు సందర్భాలు ఏంటో చెప్తున్నాను. దేవుని మీద ఆశ కలిగినప్పుడు, దేవునితో ఎక్కువ సమయం గడపాలని ఆశ ఉన్నప్పుడు, ఆ ఆశ మనల్ని ఎక్కువ డామినేట్ చేస్తున్నప్పుడు, ఈ ఆత్మీయ దాహం ఎక్కువైనప్పుడు ఈ భౌతిక సంబంధమైనటువంటి పక్కన పెట్టేసి ఈ ఆత్మీయ దాహాన్ని తీర్చుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అదే ఉపవాసం. అందుకని చూడండి, ఆ ఊరిని మనం రోజంతా ఉపవాసం అంటే కుదరదు. అక్కడ మనం బైబిల్లోనో ప్రార్థనలోనో సమయం గడిపితేనే మనం ఉపవాసం ఉన్నప్పుడు ఉపవాసం ఉన్నట్టు, లేకపోతే ఉపవాసం మనం లేనట్టే. ఇప్పుడు అందుకని చూడండి, మన జీవితం జరిగే కొన్ని సందర్భాలను మనం జాగ్రత్త పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఉపవాసంలో దేవునితో గడపాల్సిన టైంలో మనం గడపడం మానేసి మనం వేరే విషయాలు ఉంటాం. ఒక్కోసారి ఉపవాస ప్రార్థనలో నువ్వు దేవుని నా విషయమే వెతకాల్సి ఉంటుండగా మనం మామూలు ప్రార్థనలో వెతుకుతుంటాం. కానీ యాక్చువల్గా దేవుడు కోరేది నువ్వు ఉపవాసం ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఉపవాసంలో చూడ పెద్ద మిస్అండర్స్టాండింగ్ ఏంటంటే, చాలా మంది అనుకుంటారు మామూలు నేను ప్రార్థన చేసినప్పుడు కార్యం జరగలేదు కాబట్టి ఇప్పుడు నేను ఉపవాసం ప్రార్థన చేస్తాను, అలాగే ఖచ్చితంగా దేవుడు నాకు ఇస్తాడంటారు. చాలా మందికి ఉన్న మిస్అండర్స్టాండింగ్ ఏంటంటే ఉపవాసం ద్వారా దేవుని యొక్క మనసును మారుస్తున్నాం అనుకుంటారు చాలా మంది.
జాగ్రత్త, చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నాను. చాలా మంది అనుకుంటారు నేను మామూలుగా 2 నెలల నుంచి ప్రార్థన చేస్తానంటే దేవుడు కార్యం చేయట్లేదు, ఎలాగైనా సరే దేవుడు కార్యం చేయాలి కాబట్టి ఏదో రకంగా చేయాలి కాబట్టి నేను ఉపవాసం ఉంటానండి. అంటే బేసిక్ ఏమన్నామంటే మామూలుగా చేసినప్పుడు దేవుడు వినలేదు, ఇప్పుడు నేను కొంచెం ఆకలి తలమట్టిస్తూ నేను ఎంత బాధపడతానంటే దేవుడు చూపించినప్పుడు దేవుడు దిగొచ్చి కార్యం చేస్తాడు అనుకుంటా. ఇప్పుడు చూడండి, ఇది బైబిల్ జ్ఞానం కాదు, లోక జ్ఞానం. గవర్నమెంట్ దగ్గర పని చేయించుకోవాలంటే యూనియన్గా ఫామ్ అవుతారు, పని చేయడం మానేస్తారు, నిరాహార దీక్ష చేస్తారు. అప్పుడు గవర్నమెంట్ భయపడుతుంది, వాళ్ళు చచ్చిపోతే గొడవలు వస్తాయని భయపడి గవర్నమెంట్ దిగి వస్తుంది, డిమాండ్స్ పరిష్కరిస్తుంది. కానీ గమనించండి, దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. యెహోవా నేను మార్పు లేని వాడన్న తర్వాత ప్రపంచం అంతా కలిసి ఉపవాసం ఉండి దేవుడితో నేను చేద్దాం అనుకున్నా ఆయన మనుషులు డిమాండ్ చేశారు కాబట్టి ఆయన దేవుడు ఏది చేయడు. కానీ చాలా మందికి ఆలోచన, ఉపవాసం ద్వారా దేవుని యొక్క మనసును మార్చేస్తాను అనుకుంటారు. కానీ ఉపవాసం ద్వారా దేవుడు మారనే మారు. చూడండి, గమనించండి, ఉపవాసంలో మెయిన్ జరిగేది ఏంటి తెలుసు? ఉపవాసంలో మారేది దేవుడు కాదు, ఉపవాసంలో మారేది మనం. ఉపవాసం అనేది దేవుణ్ణి మార్చే ప్రయత్నం కాదు, ఉపవాసం అనేది మనల్ని మనం మార్చుకునే ప్రయత్నం. ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. నినివే పట్టణం మీదకి దేవుడు పంపించాడు యోనా, నువ్వు వెళ్ళి మరికొన్ని దినముల్లో అది నాశనం అయిపోతుంది, నువ్వు వెళ్ళు దాన్ని ప్రకటించి అన్నాడు. ప్రకటించి అన్నప్పుడు ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒప్పుకోలేదు. సరే చివరికి వెళ్ళాడు, ప్రకటించాడు. ప్రకటించిన తర్వాత వాళ్ళు మారు మనసు పొందారు. దేవుడు చేస్తానంటే ఆ కార్యాన్ని దేవుడు చేయడం మానేశాడు. ఇప్పుడు ఇమ్మడి చాలా మంది అంటారు, చూసారా దేవుడు చేయడం మానేశాడు, దేవుడు మనసు మార్చుకున్నాడు అంటారు. కానీ నిజంగా పరిశీలిస్తే అక్కడ నిజంగా మారింది దేవుడు కాదు, మారింది ప్రజలు. అప్పుడు ప్రజలు ఇష్టానుసారంగా జీవించారు, అక్రమంగా జీవించారు, ఎలా పడితే అలా జీవించారు. ఇప్పుడు ఒక్కసారి దేవుని యొక్క ప్రవక్త వెళ్ళి వాళ్ళని హెచ్చరించినప్పుడు వాళ్ళు గోనెబట్ట కట్టుకుని వాళ్ళు మారారు. ఇంతకుముందు వాళ్ళు దేవుని వెతకలేదు. ఇప్పుడు ఎప్పుడైతే ప్రకటన వచ్చిందో అప్పుడు వాళ్ళు వాళ్ళ మార్గాలు మార్చుకున్నారు. వాళ్ళు మారారు కాబట్టి రావాల్సినటువంటి కీడు నుండి దేవుడు వారిని తప్పించాడు. బైబిల్లో ప్రతి ఎగ్జాంపుల్ అలాగనే ఉంటుంది. మనం అనుకుంటాం నాకు దేవుడు మారాడు, దేవుడు మారాడు చాలా మంది చెప్తారు. కానీ దేవుడు మారడు. నిజం కనుక దేవుడు మారాడని చెప్పాలన్నప్పుడు యెహోవా నేను మార్పు లేని వాడిన మాట కూడా మళ్ళీ మీనింగ్ మనం చెప్పాలి. ఇప్పుడు దానిది రెండింటిని మనం పోల్చినప్పుడు దేవుడు మారాడని అన్నాం అనుకోండి, అప్పుడు ఈ వాక్యం గురించి అబద్ధం అవుతుంది. అప్పుడు దేవుడు ఎప్పుడు కూడా ఆయన చెప్పిన దానికి విరుద్ధంగా ఆయన పనిచేయడు. కాబట్టి ఆ వాక్యాన్ని ఈ వాక్యాన్ని బ్యాలెన్స్ చేసినప్పుడు ఏమర్థం అవుతుందంటే నిజంగా మారింది నినివే ప్రజలు కానీ మారింది దేవుడు కాదు. వాళ్ళ ఉపవాసం చూసి దేవుడు మారలేదు, వాళ్ళు మనస్సును మార్చుకుని బైబిల్ క్లియర్ చెప్తుంది. వాళ్ళు అప్పటివరకు చేసిన పాపాల గురించి వాళ్ళకి పశ్చాత్తాపం కలిగింది. ఒరే మనం ఎంత తప్పు చేసాం, మనకి ఎంత ఉగ్రత మన మీద రావాల్సి ఉంది అని వాళ్ళు గోనె బట్ట కట్టుకుని జంతువులు సైతం ఉపవాసం ఉంటుండాన్ని బట్టి ఉపవాసం ద్వారా వాళ్ళు ఎంత తప్పు చేశారు, వాళ్ళు మారు మనసు పొంది దేవుని చూపించారు. వాళ్ళు మారారు కాబట్టి ఉగ్రత వాళ్ళ మీదకి రాలేదు. సో అక్కడ ఎవరు మారారు? ఉపవాసంతో వాళ్ళు దేవుని మార్చలేదు.
వాళ్ళు మారు మనస్సు పొందారు, వాళ్ళు మనస్సును మార్చుకున్నారు కాబట్టి రావాల్సిన కీడు వారి మీదకి రాలేదు. బైబిల్లో మీరు ఏ ఎగ్జాంపుల్ అయినా సరే చూడండి, బేసిక్ ఎసెన్స్ అదే. ఒకసారి బైబిల్ చదువుతారు మనకి దేవుడు మార్చుకున్నట్టు కనబడుతుంది, కానీ దేవుడు మార్చుకోవడం కాదు, దేవుడు మారడు. మనం ఎంతలాగా ప్రయత్నం చేసినా సరే గవర్నమెంట్ దిగొస్తుందేమో కానీ దేవుడు దిగిరాడు. అందుకని ఉపవాసాలు మనం ఏం చేస్తున్నామంటే మనల్ని మనం మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఉపవాసం ఉన్నప్పుడు కార్యాలు జరుగుతాయి. ఉపవాసం ఉన్నప్పుడు కార్యం జరిగి అన్నీ అనుకుంటా కానీ దేవుడు మామూలుగా చేయలేదు, దేవుడు ఉపవాసంతో చేశారు కాబట్టి ఉపవాసం ఉందా ఉపవాసం ఉందా అంటారు చాలా మంది. కానీ దేవుడు మామూలుగా చేయలేదంటే దేవుడు ఎందుకు మామూలుగా చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచిస్తే బహుశా మనలో ఏదో తేడా ఉంది కాబట్టి మామూలు ప్రార్థనకి జవాబు రాలేదు. సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఉపవాసం ఉన్నప్పుడు మనం దేవుని నిజంగా వెతుకుతున్నాం, దేవునితో సమయం గడుపుతున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. మనము దేవుని స్వరూపంలో దేవుని పోలికలో మనం మార్చబడుతుంటాం. ఉపవాసం ఉన్నప్పుడు ఏ ఉద్దేశంతో మనం ఉపవాసం ఉండాలంటే నేను ఎక్కువగా దేవుని సన్నిధానంలో నేను గడపాలి, దేవుని మనసు నేను తెలుసుకోవాలి, నేను దేవునికి అనుకూలంగా నేను మారాలి. అది మనల్ని మనం కంట్రోల్ పెట్టుకుని ఉపవాసం ఉంటున్నాం కానీ దేవుని మనం కంట్రోల్ తెచ్చుకోవడానికి కాదు. ఇక్కడ అందుకని బైబిల్లో కొంత మోషే ఉపవాసం ఉన్నాడు, 2 సార్లు 40 దినాలు ఉపవాసం ఉన్నాడు. దేవుడు ఒకసారి రమ్మన్నాడు మోషేని. ఇప్పుడు చూడండి, అక్కడ మోషే కూడా వెళ్ళినప్పుడు 40 రోజులు ఉపవాసం ఉన్నాడు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు మోషే అక్కడ. దేవుడు అన్నాడు జస్ట్ ఎవరు రాకూడదు, నువ్వు ఒకడే పైకి రా అన్నాడు. మోషే 40 రోజులు ఉన్నాడు. చాలా మోషే 40 రోజులు ఉపవాసం ఉన్నాడు అండి, 40 రోజులు ఉపవాసం ఉన్నాడు కూడా దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడని అంటారు. కానీ మోషే 40 రోజులు ఉపవాసం ఉండడానికి వెళ్ళలేదు అసలు అక్కడికి. దేవుడు అన్నాడు నువ్వు రా అన్నాడు అంతే. నువ్వు 40 రోజులు ఇక్కడ ఉండాలని దేవుడు చెప్పలేదు మోషేకి ముందే. దేవుడు జస్ట్ అన్నాడు నువ్వు పైకి రా అన్నాడు. పైకి రా అన్నాడు కాబట్టి మోషే పైకి వెళ్ళాడు. కానీ మోషే వెళ్తున్నప్పుడు కూడా 40 రోజులు ఉంటాన్న ఉద్దేశం కూడా అసలు మోషేకి తెలియదు, మోషేకి లేదు. మోషే ఏమన్నాడు, బహుశా ఇప్పుడు ఉదయం వెళ్ళాను, మధ్యాహ్నం భోజనం టైంకి ఎంతకు నేను వచ్చేస్తాను అనుకుని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మోషేకి తెలియకుండానే 40 రోజులు అక్కడ ఉండిపోయాడు. ఇప్పుడు 40 రోజులు ఉపవాసం ఉండడం కోసం ఆయనకి అక్కడికి వెళ్ళలేదు, దేవునితో గడుపుతున్నాడు. దేవునితో గడుపుతున్నప్పుడు ఎంత డీప్గా ఇన్వాల్వ్ అయిపోయాడంటే ఎన్ని రోజులు గడిచినా కూడా మోషే తెలీదు, అసలు ఆకలి అనేది కానీ దప్పిక అనేది కానీ ఆయనకి లేదు. అలా మోషే 2 సార్లు ఉపవాసం ఉన్నాడు. అసలు అక్కడ మోషే ఉపవాసం ఉండడం కోసమే పైకి వెళ్ళలేదు ఆయన. అది అన్నాను. అందుకే చూడండి, ఒక్కోసారి మోషే ఏదో అనుకుని వెళ్ళాడు, కానీ దేవుడు మాట్లాడేటప్పుడు ప్రభా భోజనం టైం అయింది, నేను భోజనం చేసి మళ్ళీ వస్తానులే అనలేదు. దేవునితో గడుపుతున్నప్పుడు ఆయనకి వెంటనే అసలు భోజనం మీద కానీ కింద ఉన్న ప్రజల మీద కానీ దేని మీద అసలు ఆయనకి మనసు లేదు. ఏదో అనుకుని స్టార్ట్ చేశాడు, కానీ అది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆత్మ సంబంధం లోతైన అనుభవంలోనికి వెళ్ళిపోయాడు. 5 days అది బయట కిందకు వచ్చాడు. అని నేను త్వరగా వచ్చేస్తాను కాబట్టి కింద ఉన్న వాళ్ళు అన్నాడు, ఆయన వెళ్ళాడు, ఆయన ఎప్పుడు వస్తాడు, ఆయన ఏమైపోయాడు మాకే తెలియదని కింద సనుగుడు మొదలైంది. ఆయన వెళ్ళాడు అంటే ఎప్పుడు వస్తాడు మాకు తెలియదండి, ఎందుకని ఆయన త్వరగా వచ్చేస్తారు అంటున్నారు. 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, 40 రోజులు అయింది, ఎవరు రాలేదు. వీళ్ళు కింద వీళ్ళు చేయాల్సింది వీళ్ళు చేసేసుకుంటున్నారు. అక్కడ ఏమైందంటే మోషే తెలియకుండానే అన్ని రోజులు గడిపాడు. అలాగే బైబిల్లో కొన్ని ఎగ్జాంపుల్ చూస్తే వాళ్ళు ముందే ప్రకటన చేసుకుని బ్యానర్లు వేసుకుని బోర్డు పెట్టి నేను 40 రోజులు ఉపవాసం ఉంటాను, 41 రోజులు కటిక ఉపవాసం ఎవరు ముందు ప్రకటన చేసుకొని చేయలేదు. అప్పటికప్పుడు పరిస్థితులు డిమాండ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఉపవాసం ఉన్నారు.
అందుకే ఉపవాసం అనేది టైం ఉపవాసం అనేది ఎప్పుడుగా నువ్వు ముందుగా నువ్వు ఫిక్స్ చేసుకుని చేసేది కాదు. నీ ఆత్మకు ఆ దాహం అనిపించినప్పుడు, ఆకలి వేసినప్పుడు నీ ఆత్మీయ దాహాన్ని తీర్చుకోవడానికి నువ్వు ఉపవాసం ఆటోమేటిక్గా ఉంటావు. ఇప్పుడు ఆ దాహం అనేది నేను చెప్తే నువ్వు చేసేది కాదు. అది నేను ఉపవాసం ఉన్నాను, ఉపవాసం ఉన్నాను, ఉపవాసం ఉన్నాను చెప్పాను కాబట్టి మీరు నా బాధ భరించక ఉపవాసం ఉన్నా అది నిజం ఉపవాసం కానే కాదు. బైబిల్ ఎవరు కూడా ఉపవాసం ఉన్నా అలా చెప్తే మోషే ఉపవాసం లేడు, నెహెమ్యాకి ఎవరో చెప్తే ఉపవాసం లేడు, దానియేలుకి ఎవరో చెప్తే ఉపవాసం లేడు. వాళ్ళకి అనిపించింది వాళ్ళు ఉపవాసం ఉన్నారంతే. అక్కడ ఏంటంటే అది అందుకని నన్ను చూసారు లాస్ట్ వీక్ నేను ఉపవాసం అంటే పూర్తిగా దేవునికి మనకి మధ్యన వ్యక్తిగతంగా పర్సనల్గా జరిగేటువంటి విషయం. ఎవరో చెప్పారని చెప్పి ఎవరు నన్ను ముందు తోసారు కాబట్టి నేను ఉపవాసం ఉండడం కాదు, నాకు నడిపింపు వస్తుంది కాబట్టి నేను ఉపవాసం ఉంటాను. ఇప్పుడు ఉపవాసం చూడండి ఇంకో రకం కూడా ఉంది, ఒకసారి చూపిస్తాను చూడండి. దానియేలు గ్రంథంలో ఉంది, దానియేలు గ్రంథం 10వ అధ్యాయం.